ముప్పైవ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదుకు విశాఖ సర్వసన్నద్ధమైంది. విశాఖని ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్స్లో సదస్సు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు. సదస్సు ముగిసే వరకు వివిధ సంస్థల ప్రతినిధులతో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ అవనున్నారు. రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. వన్ టు వన్ భేటీలు, సమావేశాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలలో సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. గురువారం నాడు నోవాటెల్ హోటల్లో జరిగే India Europe business round table సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొంటారు. పెట్టుబడులపై విదేశీ ప్రతినిధులతో చర్చలు జరుపుతారు. తైవాన్, ఇటలీ, స్వీడన్, నెదర్లాండ్స్ ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. సాయంత్రం వైజాగ్ ఎకనామిక్ రీజియన్ కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం special meeting of C I I national కౌన్సిల్కు హాజరవుతారు. విశాఖలో నవంబర్ పద్నాలుగున జరగనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సుకు ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించనున్నారు. ఏపీ పెవిలియన్ ప్రారంభోత్సవంలో కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ కూడా పాల్గొంటారు. మధ్యాహ్నం జరిగే ఏఐ ఫర్ వికసిత్ భారత్ సమావేశంలో సీఎం ప్రత్యేకంగా ప్రసంగిస్తారు. సింగపూర్ నుంచి విజయవాడకు నేరుగా విమాన సర్వీసులు నడిపేలా రాష్ట్ర ప్రభుత్వం సింగపూర్ ప్రతినిధులతో ఒప్పందం చేసుకోనున్నారు. సాయంత్రం రాష్ట్ర ఆర్థిక శాఖ నిర్వహించే రీ ఇమేజినింగ్ పబ్లిక్ ఫైనాన్స్ సమ్మిట్లో సీఎం పాల్గొననున్నారు. అనంతరం విశాఖలో లులు నిర్మించే మాల్కు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తారు. ఆ తర్వాత వివిధ కంపెనీల ప్రతినిధులు, ప్రభుత్వ ప్రతినిధులతో డిన్నర్లో పాల్గొంటారు. నవంబర్ పదిహేనున జాతీయ, అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. అనంతరం గూగుల్, శ్రీ సిటీ, రేమండ్, ఇండోసోల్ వంటి ప్రాజెక్టుల శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఆ తర్వాత Bahrain, New Zealand, Japan, Canada, Mexico ప్రతినిధులతో సీఎం భేటీ కానున్నారు. అలాగే మంత్రి నారా లోకేష్ అధ్యక్షతన ఏఐ అండ్ ఫ్యూచర్ ఆఫ్ జాబ్స్పై చర్చలు జరపనున్నారు. సదస్సులో చివరగా సీఎం చంద్రబాబు మీడియా బ్రీఫింగ్ ఉంటుంది. సదస్సుల్లో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు జరిగే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సమ్మిట్ను విజయవంతం చేసేందుకు ఇప్పటికే పలు దేశాల్లో చంద్రబాబు పర్యటించారు. పారిశ్రామికవేత్తలతో సమావేశాలు, రోడ్ షోల్లో పాల్గొన్నారు.